Subscribe my channel.
Hello, నేను మీ Swathi. Welcome to our channel. ఒక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చినాను. సో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే do like, share, subscribe. మరి ఆ వీడియో ఏంది, ఎక్కడికి వెళ్ళినా అని చెప్పేసి చూసేయాలంటే షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. అనుకోకుండా బయలుదేరి మా ఊరికైతే వచ్చేసిన అనమాట. మా ఊర్లో కాలభైరవ స్వామి వేడుకలు అయితే జరుగుతున్నాయి. సో మిస్ అయిపోతానేమో అనుకొని ఫైనల్గా లాస్ట్ మినిట్లో వచ్చిన మా అమ్మ కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అయింది. సో అట్లా మొత్తానికైతే టెంపుల్కి అయితే బయలుదేరిపోయినాం. వచ్చిన పని అదే కాబట్టి. అండ్ ఇంకా 2-3 ఫంక్షన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ ఏందో కూడా చెప్తాను. సో ఈ కాలభైరవ స్వామి టూర్ అయితే మన ఛానల్లో ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో ఎప్పుడో చేసిన అనమాట. సో నెక్స్ట్ ఇంకా మంచిగా చేస్తా వీలైనప్పుడు. సో అట్లా భైరవ స్వామి వేడుకలు అయితే 5 రోజులైతే జరుగుతాయి. సో ఫైనల్ డే అయితే అగ్నిగుండంలో నుంచి నడుస్తారు కదా, సో అదైతే జరుగుతుంది అనమాట. సో ఇట్లా పుట్టినరోజు వేడుకలు చాలా అంగరంగ వైభవంగా చేస్తారనమాట మా ఊర్లో. సో ప్రతిసారి ఖచ్చితంగా రావడానికి ట్రై చేస్తా. సో ఈసారి కూడా ట్రై చేసినా రాలేకపోతున్నా అనుకున్నా, కానీ ఫైనల్ డే రోజు అయితే నా తండ్రి రప్పించుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయినా అనమాట. సో నేను వెళ్ళే టైంకి అయితే ఇంకా మధ్యాహ్న హారతి కూడా అవుతుందన్నమాట. సో అట్లా మంచిగా తండ్రి ఆశీస్సులు తీసుకొని ఇంకా నెక్స్ట్ ఒక ఫంక్షన్ అయితే ఉందన్నమాట. సో ఆ ఫంక్షన్కి వెళ్ళేసరికి అయితే వాళ్ళ ఇంటి చుట్టూ కూడా మొత్తం ఇట్లా పొలాలే అన్నమాట. పొలాల మధ్యలో ఇల్లు ఉందన్నమాట. సో అట్లా ఇంకా అక్కడ ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని ఇంకా మనం మంచిగా షూట్ చేసుకుందాం అని చెప్పేసి అట్లా పొలాల సైడ్ అయితే వెళ్ళినా అనమాట. ఎంత బాగుంది కదా. అండ్ ఈ ఊర్లో ఏంటంటే చాలామంది కూడా ఇంటి పక్కలనే మొత్తం అన్ని వెజిటేబుల్స్ అయితే పండించుకుంటున్నారు. సో అట్లా అని చెప్పేసి నేనైతే ఏం తెంపుకోలేను, కానీ జస్ట్ నా వీడియో కోసం అని చెప్పేసి అట్లా మీ అందరితో చూపిద్దామని చెప్పేసి అక్కడ షూట్ చేస్తూ ఉండే అనమాట. ఎందుకంటే నాకు అసలు చెట్లపై నుంచి ఇట్లా తెంపుకోవడం కూరగాయలు మనవి మనం అంటే చాలా ఇష్టం అనమాట. సో అట్లా సిటీలో కొంచెం ఎంత ట్రై చేసినా కూడా ఇంకేదో ఒక పురుగు తలగడం అట్లా ఇట్లా అవుతుంది, కానీ అస్సలు పెరగవు. కాకపోతే అసలు ఎలాంటి పురుగు లేకుండా ఏం వ్యాధి లేకుండా చెట్లు అయితే అసలు ఎంత బాగా పెరిగినాయి. అండ్ కాయలు వెజిటేబుల్స్ కూడా అట్లనే మంచిగా వచ్చినాయి అనమాట. సో నాకైతే మస్తు పీస్ఫుల్గా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసిన మా విలేజ్లో. మొత్తం చల్లని వాతావరణం. 3-4 రోజుల నుంచి కూడా బాగా చల్లగా ఉండే అండ్ చిన్న చిన్నగా కురుస్తూ ఉండే కదా వర్షం.
హలో, నేను మీ Swathi. Welcome to our channel. ఒక చిన్న పని మీద అయితే ఊరికి వచ్చిన అనమాట. తీసుకొని ఏమో టాయ్స్ కావాలని చెప్పేసి మా పాప ఇంకా అటు సైడ్ చూడలేదు, స్ట్రైట్గా పోతుంది. సో అట్లా మా ఊర్లో అయితే భైరవ స్వామి జాతర లాస్ట్ రోజు అయితే వచ్చినా అనమాట. అక్కడ ఉన్నాయి కదా టాయ్స్, ఇటు సైడ్ ఉందా ఇషాదా, లుక్ there go. అట్లా చిన్న టాయ్ అయినా వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో చూద్దాం మా పాప ఈరోజు ఏం సెలెక్ట్ చేసుకుంటుందో. ఏం కావాలి చెప్పు? డాక్టర్ కిట్ అంట. ఏది మేకప్పా? అమ్మో ఓకే.
అట్లా దర్శనం కంప్లీట్ చేసుకున్నాక ఇంకా జాతర అయితే ఉంటుంది. అసలు ఖచ్చితంగా షాపింగ్ చేసే పోవాలనిపిస్తుంది అనమాట. ఏదో ఒకటి కొనుక్కుంటుండే. అట్లా మా పిల్లలు అయితే ఉన్నారు కాబట్టి ఇంకా సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఏదన్నా ఒక టాయ్ కొనుక్కపోదామని చెప్పేసి కొంటూ ఉన్నాం అనమాట. సో మా అమ్మకి అదొక సెంటిమెంట్, ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కోవాలి, కుంకుమ బొట్లు కొనాలి, ఇంకా దారాలు కొనాలి, చేయి దారాలు కొనాలని చెప్పేసి ఏ దేవుని టెంపుల్ దగ్గరికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో అట్లా మా జాతరలో ఏదో ఒకటి కొందామని చెప్పేసి మా పాపకైతే ఇంకా అట్లా ఆమెకు కావాల్సింది కొనిపించేసి, మా రాణి పిల్లలకు కూడా ఇంకా వాళ్ళకి ఇష్టమైన టాయ్స్ ఏముంటాయని చెప్పేసి అట్లా ఆలోచించి మొత్తానికైతే అట్లా షాపింగ్ చేసినాం అనమాట. సో ఇది మా భైరవ స్వామి టెంపుల్ దగ్గర జాతర. అసలు ఇది ఫైనల్ డే కానీ లేకపోతే ఇంకా ఫస్ట్ 2-3 డేస్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటారనమాట జనాలు. సో ఆల్రెడీ నేను వెళ్ళే టైం కల్లా ఇంకా అన్ని పూజలు కూడా అయిపోయి ఆ రోజు ఈవినింగ్ అనమాట.
మా అల్లునికి నా కొడుక్కి ఇద్దరికి మొత్తం తీసుకున్నాం. సో అట్లా ఇంకా చూసుకుంటున్నాం అనమాట. సో ఇది మా ఊరి జాతర. బొట్టు, నడుముకి కట్టుకోవడానికి దారాలు, అట్లా ఖచ్చితంగా ఏ గుడికి పోయినా కూడా ఆనవాయితీ అన్నమాట తీసుకోవడం. సో అందుకని చెప్పేసి ఫార్మాలిటీ కోసం తీసుకుంటున్నాం.
ఇట్లా ఊర్లో జాతర ఉంటే మంచి అనిపిస్తుంది కదా, మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. ఇది మా ఊరి khala bhairava స్వామి జాతర అన్నమాట. సో చూసిరు కదా రోడ్ల మీద అసలు ఇంకా కూడా జనాలు వస్తూనే ఉన్నారు షాపింగ్ చేసుకోవడానికి. సో చిన్న చిన్నగా స్ట్రీట్ షాపింగ్స్ అయినా జాతరలలో షాపింగ్స్ అయినా కూడా చేయడం అంటే నాకు మస్తు ఇష్టం అనమాట. ఇంకా మా అమ్మ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వర్షం పడుతుంది, ఇంకా పాప ఉంది కదా. సో 2-3 రోజుల నుంచి కూడా ఆల్రెడీ వాతావరణం చల్లగా ఉంది. కాకపోతే ఇంకా 2-3 వర్క్స్ అయితే ఉండే ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సినవి కూడా ఫంక్షన్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా చల్లగా ఉన్నా కూడా పాపని మాత్రం తీసుకొని వచ్చేసిన అనమాట ఊరికి నేను ఒక్కదాన్నే. సో ఇంకా వచ్చినప్పుడు మన పిల్లలు రాకపోయినా వాళ్ళకి ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఇట్లా షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా వాళ్ళకి ఎవరెవరికి ఇష్టమైనవి వాళ్ళకి అందరికీ కూడా టాయ్స్ అయితే తీసేసుకున్నాం. ఇంకా చల్లగా ఉంది వాతావరణం అండ్ చిన్న చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి అనమాట. ఇంకా అందుకే తొందరగా షాపింగ్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. సో ఇది మా ఊరి జాతర. అండ్ ఇంకో విషయం ఏంటంటే దక్ష యజ్ఞము అంటే అగ్నిగుండాలు అంటారు కదా. సో నిప్పుల మీద నడుస్తారు.
సో అదైతే జరిగిందనమాట. సో నేను మార్నింగ్ రాలేను, ఎర్లీ మార్నింగ్ అయితే జరుగుతుంది. సో ఆ కాల్చినటువంటి బొట్టునైతే తీసుకొని పోవడం అనేది నాకైతే అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి. సో అందుకని చెప్పేసి సడన్గా వర్షం పడుతున్నా కూడా ఊరుకురుకు వచ్చేసేసి తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో సడన్గా కవర్ కూడా లేదు, అండ్ కవర్లలో కూడా ఏదో అది వేడివేడిగానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఒక కొబ్బరి చిప్ప అయితే దొరికితే దాంట్లో నుంచి తీసుకొని నేను కూడా అక్కడే కొంచెం పెట్టేసుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. సో ఇంటికి పోయిన తర్వాత అందరికీ పెట్టుకుంటే, సో that Kalabhairava స్వామి అంటే ఎలాంటి నరదృష్టి తలగకుండా చెడు దృష్టి నుంచి అయితే మంచిగా కాపాడతాడని నా నమ్మకం అనమాట. సో నేను ఎప్పటికీ కాపాడుకుంటా బొట్టుని. సో ఫైనల్గా ఫుల్ అలసిపోయినాం అనమాట. పొద్దున ఎప్పుడో బయలుదేరితే ఇంకా ఇంటికి ఈవినింగ్ అయితే చేరుకున్నాము. సో రాగానే మా అమ్మ చేసే పని ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఫస్ట్ చాయ్ పెట్టిస్తుంది అనమాట. సో కొంచెం చాయ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అండ్ కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అనిపిస్తుంది. కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి ఇంకా పెద్ద గ్లాస్లో తీసుకొచ్చింది. సో గ్లాస్ని బట్టి అమ్మ ప్రేమని డిసైడ్ చేసుకోవచ్చు. సో మా పాప అయితే మేకప్ టాయ్స్ కొన్నారు కదా, సో అవన్నీ కూడా నా మీదనే యూజ్ చేస్తుంది అనమాట. సో అట్లా ఆ రోజైతే అట్లా గడిచిపోయింది. అండ్ ఈవినింగ్ అయితే మా తమ్ముడికి పాప పుట్టింది అనమాట రీసెంట్గా. సో అట్లా చూద్దామని చెప్పేసి వెళ్ళినాను. చెప్పినాను కదా 2-3 పనులని. ఫస్ట్ టెంపుల్ దర్శనం అయిపోయింది. అండ్ ఇది మా ప్రిన్సెస్ అనమాట. సో మా అందరి తర్వాత ఇదే కదా ఆడపడుచు. సో అట్లా ఆ బుడ్డి పాపను కూడా చూసేసి ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే 11 అయితే అయిందనమాట. సో అమ్మతో ఉంటే 12 అయినా 1 అయినా కూడా ఎంతసేపు అయినా ముచ్చట్లు పెడుతూనే ఉంటాము. సో అట్లా పడుకునేటప్పుడు ఖచ్చితంగా పాలు తాగే పడుకోవాలా, లేకపోతే అస్సలు ఊరుకోదనమాట. అండ్ ఊర్లో ఎంత మంచి ప్యూర్ మిల్క్ దొరుకుతాయంటే అమ్మియకపోయినా మనం తాగేస్తాం అనమాట. సో అట్లా ఆ రోజు అయితే గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే లేచేలోపు హాట్ వాటర్ రెడీగా పెట్టిందనమాట. సో అట్లా ఎవ్వరు చూసుకుంటారు ఈ ప్రపంచంలో. నాకైతే అసలు మళ్ళీ చిన్నపిల్లలాగా అనిపిస్తుంది అనమాట మా అమ్మ దగ్గరికి పోతే. సో అట్లా ఇంకా హాట్ వాటర్ తాగేసేసి మళ్ళీ చాయ్ అనమాట. సో మార్నింగ్ ఈవినింగ్ డెఫినెట్గా చాయ్ ఉండాల్సిందే. సో అట్లా అలవాటు అయిపోయింది. అండ్ that ఇంకా మంచిగా ప్యూర్ అండ్ చిక్కటి పాలతో తాగితే అయితే ఇంకా అద్దరిపోతుంది చాయ్. సో మీలో ఎవరికైనా ఇట్లా చాయ్ పిచ్చి ఉందా ఉంటే కామెంట్ చేయండి. సో అట్లా చాయ్ తాక్కుంటూ బయట వాతావరణం అయితే చల్లగా ఉంది, మీ అందరితో చూపిద్దామని చెప్పేసి అట్లా బయటకు వచ్చేసరికంటే మా అమ్మ దగ్గరికి అయితే రెగ్యులర్గా ఒక ఆవు వస్తుంది అనమాట రోజు. సో 2-3 రోజుల నుంచి అంతకుముందు లేదు. సో లేదు కదా అని చెప్పేసి వెళ్ళిపోయింది, గేట్ ఓపెన్ ఉందని చెప్పేసి అట్లా పైకి వస్తుంది. అండ్ ఇంకా మా అమ్మ రోజు కూడా కార్తీక మాసం కాబట్టి ఏదో ఒకటి పెడుతుంది, నార్మల్గా వచ్చినా కూడా పెడుతుంది. ఇంకా కార్తీక మాసం కాబట్టి ప్రదక్షిణాలు చేయాలని చెప్పేసి ప్రదక్షిణాలు చేస్తుంది. సో ఆమె చేయడమే కాదు నన్ను కూడా చేయమని చెప్పింది అనమాట. సో అమ్మ చెప్పింది వేదం అని చెప్పేసి నేనైతే అనుకుంటాను అనమాట, లేకపోతే కొడుతుంది కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ చేసిన తర్వాత నేను కూడా అట్లా 5 ప్రదక్షిణలు అయితే చేసిన అనమాట. ఎందుకంటే అది పైనకు వస్తున్నట్టు అనిపించింది, భయమైంది. సో చిన్నప్పుడు అన్నీ చూసిన వాళ్ళమే కానీ ఇప్పుడు ఇంకా కొంచెం సెన్సిటివ్ అవుతూ ఉంటాం కదా.
ఊర్లలోకి దూరంగా వచ్చేసిన తర్వాత. సో అట్లా మొత్తానికైతే ఇంకా ఆవు అయితే వచ్చిందనమాట. సో మా పాప అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది. సో అట్లా దగ్గర నుంచి అట్లా ఆగినప్పుడు ఎప్పుడు చూడలేదు. సో ఇంకా పెళ్ళి అయితే ఉందన్నమాట ఈరోజు మార్నింగ్. ఇంకా మా అమ్మ కార్తీక మాసం కాబట్టి పెళ్ళిళ్ళు అయినా వేరే ఇంట్లో అయినా ఎక్కడైనా కూడా ఏం తినదనమాట. సో మొన్న మా ఇంటికి బర్త్డేకి వచ్చినప్పుడు మా బాబు బర్త్డేకి కూడా ఏం తినలేదు. సో ఇట్లా తినేసేసి మార్నింగే ఇంకా వెళ్ళిపోతే మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఏదైనా ఒకటి టిఫిన్ చేసుకొని తింటుంది అనమాట. సో అద్భుతంగా వండింది వేడి వేడి అన్నం, మెంతి కూర టమాటో అన్నమాట. సో ఎంత బాగా అయిందంటే ఇంకా అమ్మ చేతి వంట అంటే అద్భుతమే కదా. సో కార్తీక మాసం కాబట్టి ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు ఏం లేకుండా వండుతుంది, అయినా కూడా అద్భుతంగా వచ్చింది. అవన్నీ వేసినా కూడా మనకి కొంచెం టేస్ట్ మిస్ అవుతుంది, కానీ అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటనే. సో అట్లా మొత్తానికైతే పొద్దున కొంచెం తినేసి ఇంకా పెళ్ళికైతే బయలుదేరాలన్నమాట. సో ఇంకా తినకుండా బయలుదేరదామని అనుకున్నాను నేను, కానీ అమ్మ తింటూ బిడ్డ తినకపోతే ఊరుకుంటుందా? సో అందుకని చెప్పేసి అమ్మ ప్రశాంతంగా ఉండాలంటే నేను కూడా కొంచెం తినాలని చెప్పేసి ఇంకా నేను మా పాపకు తినిపిస్తా తినేసిన అనమాట. సో ఇంకా పెళ్ళికి అయితే బయలుదేరిపోయినాం. సో ఈ పెళ్ళికి పోవాలంటే దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ వరకు ఉందన్నమాట.
చలో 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 చలో,
సో అందుకని చెప్పేసి ఇంకా తొందరగా తినేసి బయలుదేరిపోయినాము. కరెక్ట్గా పెళ్ళి టైంకి పోదాం అనుకున్నాం, కానీ ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు ఉండడం వల్ల పంతులు అయితే చాలా తొందరగా పెళ్లి చేసేసిండంటే ముహూర్తం అయితే 9కి ఏమో ఉందంట.
నీ ఇష్టం. వెనకాల పెట్టుకొని వస్తుంది. హాయ్, పద, ఎక్కు, ఎక్కించాలా?
సో ఈ రోజుల్లో ముహూర్తం టైంకి ఎవరు చేయరు కదా, మెల్లిగా అవుతుందిలే అని చెప్పేసి మేమైతే అట్లా బయలుదేరినాం. కాకపోతే మేము వెళ్ళేలోపు అయితే పెళ్ళి అయిపోయింది. సర్లే మనం పెళ్ళి అయిపోయినా కాకపోయినా పోయి కూర్చొని చూసేదే అనుకో. మా పాప అయితే ఇంకా ఎక్కేసి కూర్చుందన్నమాట అందరికన్నా ముందు. సో క్యూట్గా రెడీ అయిపోయి మంచిగా ఎలా చెప్తే అలా రెడీ అవుతుంది, నాకు ఎట్లా నచ్చితే అట్లా రెడీ అవుతుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే కార్ ఎక్కేసి ఇంకా బయలుదేరిపోయినాం. అండ్ వచ్చి నుంచి కూడా ఆగం ఆగం అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం, కానీ మాట్లాడుకుంది లేదు సరిగ్గా. సో పోతూ పోతూ గంట సేపు అయితే హ్యాపీగా మాట్లాడుకున్నాం. ఎందుకంటే మేము ఉన్న ప్లేస్ నుంచి పెళ్ళి సిద్దిపేటలో కాబట్టి గంట సేపు అయితే పడుతుంది అనమాట. సో ఆ జర్నీ టైంలో హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినాం. సో ఫైనల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే రీచ్ అయిపోయినాం. పెళ్ళి అయిపోవడమే కాదు, అరుంధతి నక్షత్రం చూడడం కూడా అయిపోయిందనమాట. సో అట్లా మొత్తానికైతే అక్కడికి రీచ్ అయిపోయినాం. అండ్ రీచ్ అయిన తర్వాత మా పాప ఫస్ట్ చేసేది ఏంటంటే ఏ పెళ్ళికి పోయినా థర్మాకోల్ బాల్స్ అయితే ఏరుకుంటుంది. సో ఇక్కడ అంతా కొత్తగా ఉన్నారని చెప్పేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే ఏరిస్తూ ఉన్నారనమాట. సో మా పాపమ్మ అయితే మమ్మల్ని చూసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది. చూసిరు కదా, 90 ఇయర్స్ ఎబో అయినా కూడా ఎంత యాక్టివ్గా ఉందో. సో అట్లుంటుంది. అండ్ that మమ్మల్ని చూడంగానే ఇంకా హ్యాపీనెస్ ఎక్కువైపోయి ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో అట్లా అక్కడికి పోయినా వదలకుండా మా పిల్లలు అయితే చూసిరు కదా, టాయ్స్ కొనేసిర్రు. సో ఫైనల్గా ఇంకా మేము లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయినాము. సో సిద్దిపేట నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళాలి. సో ఫస్ట్ సిద్దిపేటలో ఏముంది, అక్కడ ఎక్కడికి వెళ్ళినామని చెప్పేసి చూపిస్తాను. చాలామందికి ఈ ప్లేస్ తెలుసని నేను అనుకుంటున్నా, చూసేయండి.
అట్లా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇదేంటిది కోమటి చెరువు,
అవును, హలో, నేను ఇది కొన్నా.
సిద్దిపేట పెళ్ళిలో కొనుక్కున్నాడు మావాడు. సో ఒక్కసారి వ్యూ చూపిస్తా. ఇక్కడైతే చాలా shoots, photo shoots, wedding shoots అయితే అంట.
ప్రశాంతంగా ఉంది, జరుగుతాయి.
Where is your phone?
వస్తానా? అక్కడ కేబుల్ బ్రిడ్జ్ అంతా కూడా మంచి ఫోటోషూట్ లొకేషన్స్ అయితే ఉంటాయంట. సో ఫస్ట్ టైం వచ్చినాం మేమైతే. ఎవరైనా ఈ లొకేషన్ ఎప్పుడైనా చూసిరా? చూస్తే కమెంట్ చేయండి.
ఎక్కడానికి ప్రయత్నిస్తాము. కేబుల్ బ్రిడ్జ్
స్కై వాక్ కూడా కడుతూ ఉన్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. సిద్దిపేట పోతుందేమోనే, గంటలకి పోదాము.
నువ్వేవో కావాలంటే, నువ్వేవో కావాలంటే నువ్వేవో. నేను
మా వాళ్ళు రీల్స్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు.
ఇటు పక్క ఇటువైపు మనుషులు ఉన్నారమ్మా. నాకు చాలా
జనాలు ఎవ్వరు కూడా లేరు, చాలా పీస్ఫుల్గా ఉంది. యాక్చువల్గా మేము అరౌండ్ అబౌట్ 2:30 3కి అట్లా రీచ్ అయినాం అనమాట. సో ఈ టైంలో అయితే ఎవ్వరు ప్రశాంతంగా ఉంది. సో అక్కడక్కడ ఉన్నారు జనాలు. అండ్ ఇది మొత్తం చాలా పెద్దగా ఉంటుంది. మేమైతే వన్ సైడ్ ఉన్నాము. సో ఆపోజిట్ సైడ్లో అయితే ఈ చెరువుకి అటు సైడ్లో కేబుల్ బ్రిడ్జ్ ఉంది చూసిర్రు కదా. సో అక్కడ సైడ్ అయితే జనాలు కనిపిస్తున్నారు. సో మేమైతే ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు. ఈ వన్ సైడ్ కవర్ చేయడానికే మాకైతే 2-3 గంటలు పట్టింది. సో ఇంకా అట్లా ఒక్కసారి అయితే లుక్ చూసేయండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. దీనిపైనుంచి చూస్తే అయితే ఇంకా మొత్తం ఓవర్ వ్యూ కనిపిస్తుంది అనమాట. సో మీ అందరి కోసం అక్కడి నుంచి కూడా చూపిస్తున్నా, చూసేయండి. ఇదంతా కూడా మంచి ఫోటోషూట్ లొకేషన్ అని నాకైతే అనిపించింది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి.
అట్లా మొత్తానికి siddipet komati cheruvu అయితే ఇదేనమాట. సో మంచిగా వచ్చి ఫోటోషూట్ చేసుకొని హ్యాపీగా Pre wedding shoots అయినా ఏవైనా కూడా ఎంజాయ్ చేయొచ్చు.
Pre wedding shoot.
లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అనవసరంగా పైసలు ఖర్చు పెట్టి ఆ స్టూడియో ఈ స్టూడియోకి పోవడం కంటే న్యాచురల్గా ఉంటుందని నాకైతే అనిపించింది.
పడతామయ్యా.
సో ఎవరైనా విజిట్ చేసిరా ఈ ప్లేస్కి?
Hello guys,
visit చేస్తే కామెంట్ చేయండి. Say hi,
hi,
subscribe my channel.
subscribe my channel.
So అది బాయ్ బాయ్. ఎక్కంగా జప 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 ఎక్కేసిర్రు.
కాదు, తీసేసుకొని అయ్యా నా డాడీ వస్తున్నాడు, ఇంక ఇది షూ
దిగేటప్పుడు
నేను లాస్ట్ వస్తా, నేను లాస్ట్ వస్తా.
కాబట్టి వాడు ఇష్టానికి ఎక్కుతున్నాడు, తీస్తున్నాడు. పదండి పోదాం.
దానికంటే లాస్ట్.
అక్కడ దిగుంటే బాగుండేది. స్వాతి
సో అది ఇంకా టైర్డ్ అయిపోయారు ఫోటోషూట్స్ చేసి రీల్స్ చేసి మా పిల్లలందరూ.
నేనైతే అందరికన్నా ఎక్కువ రీల్స్ నాకే. మరి నాకు చాక్లెట్ కావాలి కదా.
చాక్లెట్స్ తినద్దు కదా, కఫ్ వస్తుంది.
అయితే నాకు స్వీట్ కావాలి. కఫ్ వచ్చిన
సీరియస్లీ బ్యూటిఫుల్ లొకేషన్, నాకైతే ఫుల్గా నచ్చింది. ఎవరన్నా ఇక్కడికి వచ్చిరా కామెంట్ చేయండి. Wonderful location. So అట్లా దానిపైన ఎక్కితే అయితే మొత్తం ఓవర్ వ్యూ కనిపిస్తుంది అన్నమాట.
మీరు
యాక్చువల్గా ఇవన్నీ కూడా వేసిర్రు, కాకపోతే
రీల్స్ చేసుకోవడానికి ఉంటుంది అంతే కదా.
అస్సలు పోవాలనిపిస్తలేదు. ఎందుకంటే ఎన్ని రీల్స్ చేసినా ఎన్ని ఫొటోస్ దిగినా అస్సలు సరిపోలేదు అన్నట్టు. కాకపోతే ఇంకా చీకటి అవుతుంది అండ్ లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి ఫైనల్గా we are checking out from here. చూసారు కదా,
ఫోటోలు తీసుకొని మెల్లగా.
మా అన్ననైతే అక్కడ ఫొటోస్ తీయమని చెప్పేసి ఆపేసిర్రు అనమాట.
అవును, నాది ఏది?
అట్లా ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలా, చీకటి అవుతుంది అని చెప్పేసి. కాకపోతే మళ్ళీ కూడా చాలా ప్లేసెస్లో ఆగాల్సి వచ్చింది. ఎందుకు ఆగినాం ఏంటిది అని చెప్పేసి చూడండి. ఇట్లా ఎవరైనా చేస్తారా కామెంట్ చేయండి.
తీయగున్నాయా అమ్మా? తీయగున్నాయా? అబ్బా పొట్టుకొని కాలుతురా, గట్ల పొట్టుకొని కాల్చినవి కావాలా? అట్లా హైవే మీద మక్క బుట్టలు అయితే మంచిగా కాలుస్తున్నారు. అట్లా పొట్టుతో కాలుస్తే అయితే సూపర్ టేస్ట్. తెలుసా ఈ విషయం? పొట్టుతో కాలుస్తా అది టేస్ట్ చేయి.
సరిపోయాను.
ఉన్నాయా కాల్చినాయి?
ఖాళీ గోరువెచ్చగుంది, కొద్దిగా కాల్చి అమ్మ.
మాకు టైం లేట్ అవుతుంది. ఇప్పుడే తీసిన.
అవునా?
ఒకసారి ఫస్ట్ తీయగుందో లేదు చూడు.
నువ్వు
ఉప్పు కారం అడ్డు ఉందా? ఉన్నాడు పెట్టు.
మంచిగా నిమ్మకాయ పూసి.
ఈషా, what you want? తింటావా మక్కంకులు? తింటావా మక్కకంకి?
అట్లా హైవే మీద పోతూ ఉంటే మంచిగా మక్క కంకులు కాలుస్తున్నారన్నమాట. ఇవైతే నాటు కంకులు అండ్ పొట్టుతో కాలుస్తారు పొలాలల్లో అయితే. మాకు చిన్నప్పుడైతే అట్లా తింటుండే. సో అసలు సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే.
నీ మక్క పుట్ట చూపి, నీ మక్క పుట్ట చూపి. కాలిపోతుంది. పో పో పో, వెళ్ళు. నేను తింటా. అట్లా కూర్చోబెట్టరా జాగ్రత్త, వెహికల్స్ వస్తున్నాయి.
మనం ఇద్దరం
మా పిల్లలు కూడా మంచిగా తింటున్నారు. బాగుందా? ఇది ఒకసారి చేసి చేస్తా.
బాగుంది.
రండి అమ్మా.
కాలిందా? మూతి కాలిందా?
కాదు, చల్లనే ఉంది.
ఇప్పుడు కొరికేసా.
అట్లా హైవే రోడ్ పైన మక్క బుట్టలు అయితే తీసుకుంటున్నాం. చల్లటి వాతావరణం, వేడి వేడి మొక్కజొన్న కంకులు తింటే మస్తు ఉంటుంది కదమ్మా. అందులోనే ఇంక అట్లా పొట్టుతో కాలుస్తే అయితే అది తిరిగిపోతుంది మొత్తం. ఎంత చూడు
ఉంది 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 నా దగ్గర.
వెహికల్స్ అయితే మామూలు ఫాస్ట్గా వస్తలేవు అసలు.
అన్న ఒక జాంకాయ ఉప్పు కారం తెచ్చి కంకి కారం ఉంది.
వాళ్ళకి తెలుస్తుంది. అయిపోయిందన్న, అది కాలిందా?
పట్టుకో.
తీసుకుంటా కాయ దీనికి ఎట్టే అన్న, అన్న దానికి ఎట్టి మక్క
లేతుంది.
అట్లా నిమ్మకాయ ఉప్పు కారం రాస్తే వేడి వేడి మొక్కజొన్న పొద్దుకి అద్దరిపోతుంది.
మంచి కొరకాల.
పర్లేదు ఇచ్చి అది పట్టుకొని తింటా, నాకు అది వద్దు.
Your teeth are strong, right?
కాలుతుందా?
So you should bite.
ఒకటి చాలులే.
బాగుంది కదా? ఇప్పుడు నేను కదా.
అట్లా హైవే మీద మక్క కంకులు, జామకాయలు కొనుక్కొని వాటికి ఉప్పు కారం నిమ్మకాయ పెట్టించుకొని తింటే అసలు ఎంత బాగుంటుంది. జామకాయకు కాదు, మక్క కంకులకు మాత్రమే. సో అట్లా తలా ఒక కంకి అయితే తీసుకొని అట్లా వెళ్తూ ఉంటే ఒక అంగడి అయితే కనిపించింది అనమాట. సో సిద్దిపేట నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటే ఒక ఊరు దగ్గర అయితే అంగడి కనిపించింది. అసలు ఎంత బాగున్నాయంటే కూరగాయలు ప్యూర్గా ఆర్గానిక్గా పండించినాయి. ఊర్లల్లో ఏమి వేయకుండా పండిస్తారు కదా. సో అట్లా హైబ్రిడ్గా కాకుండా మంచిగా ఊర్లలో మంచి పండించిన కూరగాయలు అంటే మాకైతే మస్తు ఇష్టం. ఊరికి ఎప్పుడు వచ్చినా కూడా అన్ని రకాల కూరగాయలు అయితే తీసుకొని పోతాం. సో అట్లా వెళ్తూ ఉంటే అంగడి కనిపించింది. అండ్ ఇంకా అన్ని రకాల కూరగాయలు అయితే తీసుకున్నాం. అండ్ ఈ ఆకుకూర అంటే మా వాళ్ళకి బేసిక్గా ఆకుకూరలు అంటే ఎక్కువ ఇష్టం. దాంట్లోనూ ఇంకా పెద్ద తోటకూర అనేది చాలా తక్కువ దొరుకుతుంది. సో అట్లా మంచిగా తోటకూర కూడా తీసేసుకొని అండ్ వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటే సడన్గా చూసేసరికి లోపల ఇంకా పెద్ద అంగడి కనిపించింది. కాకపోతే లోపల కంటే కూడా బయటనే బాగున్నాయి అనిపించింది. కాకపోతే మీ అందరితో చూపిద్దామని చెప్పేసి ఒక్కసారి షూట్ చేద్దామని లోపలికైతే వెళ్ళాను అనమాట. సో ఓకే, అందరి దగ్గర మంచిగా ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఈ మార్కెట్ పరిస్థితి. సో అట్లా ఎంతమందికి ఇష్టం ఆర్గానిక్ వెజిటేబుల్స్ అంటే ఊర్లలోకి వెళ్ళి మీరు కూడా ఇట్లనే తెచ్చుకుంటారా కామెంట్ చేయండి. సో అట్లా మొత్తానికి అక్కడ నుంచి బయలుదేరిపోయి ఇంటికైతే రీచ్ అయిపోయినాం ఫైనల్గా.
సో అట్లా మొత్తానికైతే ఫుల్గా అలసిపోయినాం. నిన్నటి నుంచి ఈరోజు వరకు కూడా తిరుగుతూనే ఉండే. ఇంకా ఎప్పుడెప్పుడు ఇంటికి రీచ్ అయిపోదామా, హ్యాపీగా పడుకుందామా అనిపించింది. సో అప్పుడప్పుడు పోవాలనిపిస్తుంది జర్నీస్, కానీ అసలు జర్నీ చేసి వచ్చిన తర్వాత ఎప్పుడు మన ఇంటికి రీచ్ అయిపోతామా, ప్రశాంతంగా ఉంటామా అనిపిస్తుంది. సో ఇవైతే మక్క కంకులు అయితే తెచ్చుకున్నాం కదా, నాటు కంకులు. గారెలు ఎట్లా చేయాలని చెప్పేసి ఆ రెసిపీ కూడా డెఫినెట్గా మీ అందరి కోసం అప్లోడ్ చేస్తాం. మా అమ్మమ్మ అయితే నేర్పించింది అనమాట.
అట్లా మొత్తానికైతే ఈ రోజు ఇట్లా గడిచింది. ఇంకా మా ఇంటికి అయితే పోతున్నా అనమాట. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. డెఫినెట్గా మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching video. Bye.